అంటే బాగుండవా? అంటే బాగుండవా?
అది పంది చికెన్ అనమాట, అది పంది చికెన్ అనమాట. Hello hi everyone. So ఈరోజు కంటెంట్ ఏంటంటే, ఈరోజు వీడియో ఏంటంటే, సో అక్కకి సో బేకరీలో ఏం తినాలో అనేది తెలియదు అనమాట. సో నేను అక్కని తీసుకొచ్చేసి బేకరీలోకి వచ్చేసాను. సో ఎలా ఉంటుంది, ఏముంటుంది, అక్క ఏమేమి తింటుంది, ఏమేమి చేస్తుందో మనం లోపలికి వెళ్ళి తినేసి మనం ఒకసారి ఆర్డర్ ఇద్దాము. సో ఒకసారి లోపలికి వెళ్దాం, దారా దాకా. సో ఇది దీన్ని బేకరీ అంటారు, అర్థమైందా? ఓకే, సో నువ్వు దీంట్లో ఏం కావాలంటే అది ఆర్డర్ ఇవ్వు, మనం ఇప్పుడు తింటున్నాం, ఓకేనా?
ఇన్ని ఉన్నాయి, ఏం చేయాలి ఇప్పుడు నేను ఈడ?
సరే చెప్పు, ఏం తింటావో చెప్పు,
ఇవేంటి
అడుగు ఆయనని.
భయ్యా, ఏ క్యా హై? చికెన్
చెప్పనికి వస్తలేదా భయ్యా?
chicken
ఇది ఏంది? ఉస్కా నామ్ నామ్ చికెన్ పిజ్జా.
chicken chicken pizza తినను.
తింటావా? ఓకే అనేది
డబల్ రొట్టెలా?
అది డబ్బల్ రొట్టి కాదక్క, అడుగు భయ్యా.
బనాయే దిల్ పసంద్,
దిల్ దిల్ పసంద్ అంటే బంద్ కాదు, ఆ దిల్ కాదక్క, నువ్వు ఆగు, దిల్ పసంద్ కాదు.
దిల్ పసంద్, దిల్.
ఇప్పుడు నీకు బంద్ కావాలా?
ఇగో ఈడ ఉన్నాయి చూడు డబల్ రొట్టెలు.
డబ్బల్ రొట్టి కావాలా? అవి డబ్బల్ రొట్టి కాదు, అవి వాటిని బర్గర్ అంటారు.
బర్ ఘర్ ఘర్.
బర్గర్. ఆగక్క నువ్వు. మరి ఇవి తింటావా?
అవేంటివి
ఎగ్ పప్పు, కర్రీ పప్పులు ఇవి తింటావా?
అంటే కర్రీ అంటే కూర చేసి దాంట్లో పెడతారా?
కూర చేసి దాంట్లో పెడతారు, తింటావా?
చూడు నీకే తెలియాలిగా.
నువ్వేం తినవు, నా ప్రాణం తింటావు నాకు తెలుసు. ఈరోజు నాకు అర్థమైంది. నువ్వేం తింటావో చెప్పు. కేక్ తింటావా?
తీసుకో ఏదో ఒకటి, నాకు తెలుస్తలే, నేను తినాను.
ఓకే, ఏదో ఒకటి అంటే భయ్యా దో బర్గర్ దేదో. చికెన్ బర్గర్ అయితే ఇప్పుడు నువ్వు తినాలి, ఓకేనా? బన్నే నువ్వు డబ్బ రొట్టె అడిగినావు కదా,
ఏమిటితో చేస్తారు అవి? ఏమిటితో చేస్తారు డబల్ రొట్టెలు? కింద ఒకటి, కింద ఒకటి, పైన ఒకటి వేసిరు.
డబ్బ రొట్టెలా? నీకు డబ్బు రొట్టె కావాలి కదా, సో డబ్బు రొట్టె అనమాట. తీసుకో, అది ఇస్తాడు, నువ్వు తీసుకొచ్చేసే. మనమే తీసుకోవాలా? తెలుగు నయ్యాతే
హమీ లేలేనా?
మధ్యలో ఇది ఎందుకు
తీసుకొచ్చేసాయి. అవి తినాలి. నువ్వు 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 వెళ్ళరా ఫస్ట్, అవి తినాలి.
ఉంటారా?
సో నువ్వు పరేషాన్ చేయకు.
యా ఊర్లో ఉన్నా తింటాం కేకులు, కానీ ఇవే నాకు అర్థమవుతుంది. ఇవేం చేయాలి గిట్ల తీసు ఏంటివి ఇవి?
దా ఇక్కడ కూర్చోవాలి,
కాదు
ఇక్కడ కూర్చోరా నువ్వు.
కాదు తమ్ముడు, ఆగం ఆగం చేయబడుతుంది అంతా.
ఓకే
ఇవి ఎట్లా తినాలి? ఇగో మీదనేమో నువ్వులు వేసిరు.
ఓకే.
ఈ నువ్వులు వేసి డబల్ రొట్టెలు మనం ఇంట్లో కూడా చేస్తాం కదా. ఇవేంటి మధ్యలో
ఏ అక్క నువ్వు ఇజ్జత్ తీయకక్క. గో పక్కనే చాలా మంది ఉన్నారు, రోడ్ ఉంది, నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయకు ప్లీజ్.
గుడ్లా? కాదు తమ్ముడు, నిజం చెప్తున్నా, ప్రామిస్ రా. నేను ఇవి ఎప్పుడు చూడలే, తినలే.
నువ్వు ఎప్పుడు చూడు.
ఈ మధ్య ఇగో లోపల చూస్తేనేమో గబ్బు గబ్బు ఉంది, లోపల ఏం పెట్టిరు
అరే నువ్వు అట్లా తీయకక్క, అట్లా తీస్తే తినబుద్ధి కాదు అది.
ఏమేం. సరే బర్గర్ అంటున్నావు కదా, బర్గరో గరో తెలియదు నాకు.
ఓకే.
ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు చెప్పు. ఏమిటితో చేస్తారు?
అరే
పంది కూర పెడతారా? పంది కూర పెడతారా?
బాగా నువ్వు సంపకక్క. పంది కూర దీంట్లో ఎందుకు పెడతారక్క?
కాదు, నేను విన్న తమ్ముడు ఒక దగ్గర బర్గర్లు ఇంకేమో అంటారు చూడు, ఇంత పెద్దగా ఉంటుంది అది,
పిజ్జా పిజ్జా.
పంది పిజ్జా, అదే ఇంత పెద్దగా ఉంటుంది రోటెల్లాక. వీటిని పంది కూరతో చేస్తారు, తినొద్దు అంటారు కదా.
వా అక్క నువ్వు
బయట దేశంలో గట్లే తింటారంట కదా.
ఇది చేద్దామని నన్ను ఇక్కడికి తీసుకొచ్చినావా? ఓ
అట్లా అని కాదు, కానీ నాకు తినేటప్పుడు మస్తు డౌట్లు వస్తాయి తమ్మి.
ఇప్పుడు తింటావా తినవా?
తింటా కానీ నువ్వు తిను ఫస్ట్.
ఫస్ట్ నువ్వు అది నువ్వు ఎంత స్పీడ్గా తింటే అది జస్ట్ అది అది ఇది తర్వాత తినాలి.
ఇవి తింటా తర్వాత. అంటే బాగుండవా? అంటే బాగుండవా?
అబ్బా అక్క అందుకే చెప్పినా నిన్ను బయటికి తీసుకురాను తీసుకురాను అని చెప్పేసి మార్నింగ్ నుంచి చెప్తున్నా. నువ్వేమో బయటికి తీసుకెళ్తాముడు బయట. అరే అటు ఓపెన్ చేయొద్దు. ఇగో రెండింటిని.
సరే,
వేడిగుందా?
ఒకటేసారి తినాలనా? నోట్లో ఎట్లా పడతాయి తమ్ముడు? నీ చేదాస్తం కాకపోతే ఏమి గిట్ల పెట్టుకొని చల్లిపోతా ఇది.
రెండు ఒకటేసారి తినాలి. తిను
నిజం చెప్పు తమ్ముడు.
తిను అక్క, ఎట్టుంది? ఓకేనా? నీకేమనిపిస్తుంది లోపల?
లోపలనా
పందికూర ఉందా?
గట్లా చెప్పకు తమ్మి.
పందికూర ఉందా?
దాన్ని ఏమన్నా తిన్నానా ఎప్పుడన్నా చెప్పనీకే?
పందికూర కాదు, అది మనిషి కూర, అది మనిషి కూర. ఏ మనిషి కూర కాదక్క, నువ్వు తిను ఫస్ట్. తిన్న తర్వాత అది ఏం కూరనో నేను చెప్తా, సరేనా? ఓకే.
ముందు చెప్పు. మంచిగుంది, మంచిగుంది.
ఏమైంది, ఎందుకు తీసేసినా?
ఈగలు వాళ్తున్నాయి.
వాటికి కావాల్సినవి అవి తినేసి వెళ్ళిపోతున్నాయి.
అందుకే వాళ్ళ కోసం పెట్టినాయి.
అక్క నువ్వు అట్లా తినకే ప్లీజ్.
ఎందుకు?
అవి ఆవులు ఉంటాయి చూడు, అది పొద్దంతా మేసి సాయంత్రము లోపల తిన్నదంతా బయటికి తీసుకొస్తుందంట అది. ఓకే, బయటికి తీసుకొచ్చేసి మొత్తం తిని తిని నమిలి నమిలి లోపల మింగేస్తుందంట. నువ్వు అట్లనే చేసేటట్లున్నావు.
నిజం చెప్పాలా తమ్ముడు, నాకు ఇది ఇష్టం లేకుండా కూడా తింటున్నా.
ఏ? నాతో గెలవాలనా?
నీతో ఖర్చు పెట్టుకోవాలని ఉంది నాకు. బాగాలేదని తెలియదు అనుకో, ఊరంతా తిప్పి కొడతాను నేను. ఊరంతా తిప్పి కొడతా.
ఎందుకు?
ఇది బాగాలేవు.
బాగా లేకపోతే మొత్తం ఎట్లా తినేసినావు అక్క? మొత్తం తినేసినావు కదా పంది లెక్క.
దీంట్లో ఫుడ్.
బ్రో एक వాటర్ బాటిల్ దేనా? వాటర్ బాటిల్ హాఫ్ లీటర్ వాలా? నార్మల్. నువ్వే గెలిచేసినావు కదా, ఇప్పుడు నీకు నేను చెప్పాలి దాంట్లో ఏముందో.
నేనా?
నేనే నీకు చెప్పాలి దాంట్లో ఏముందో, ఎట్లా తయారు చేస్తారో చెప్పలేదు కదా.
ఇక్కడ వరకు వస్తుంది వాంతికు.
అది మొత్తం పోవాలని నేను చెప్పట్లేదు.
గలీజు ఉన్నా చెప్పకు.
నువ్వు తాగు.
చెప్పేదాకా తినొద్దు అనుకున్నా కానీ ఫిట్టింగ్ పెట్టినా అని తిన్నా.
ఈ చిప్స్ కూడా తినేయి.
ఇక చాలు తమ్ముడు.
చిప్స్ తినాక
కంపల్సరీ తినాలి మీద.
కంపల్సరీ తినాలి, లేకపోతే వామిటింగ్ వచ్చేస్తుంది, నువ్వు తిన్నదంతా బయటకు వచ్చేస్తుంది.
అవునా? ఇప్పుడే వస్తుంది వాంతికు.
అందుకే అది తినాలి. మళ్ళీ ఎందుకు ఇస్తారనుకున్నావు అది?
పంది బోన్స్, పంది బోన్స్. అవునక్క, పంది బోన్స్. ఉమ్మకు అట్లా చూసే వాళ్ళకి మంచిగా ఉండదు. పంది బోన్స్ ఇవి చూడు, బోన్స్ ఇట్లానే ఉంటాయి కదా. పంది బోన్స్ ని అంటే పందికి ఎముకలు ఉంటాయి కదా.
ఇవి తెలుసు తమ్ముడు నాకు.
ఏవి?
ఇవి.
ఊర్లో తెలుసు, ఊర్లో చేసేటివి తెలుసు, కానీ హైదరాబాద్లో ఎట్లా చేస్తారో నీకు తెలియదు కదా.
సరే తిను పట్టు.
వద్దు వద్దు, నువ్వు తిను చెప్తా. కాదు కాదు అక్క, నిజంగా అవి ఆలుగడ్డవే. నేను నార్మల్గా అన్నా. ఎవరు తొందరగా తినేస్తారు?
అయితే లేదు తమ్మి.
తిన్నక్క, ఏం కాదు, తిను తిను.
వాంతికి వస్తుందిరా.
వాంతికి వస్తుందా?
ఆ.
మరి వాష్రూమ్లో పోయేస్తావా?
మ్మ్.
సింక్ ఉండవు, డైరెక్ట్ మనం బాత్రూమ్ కూర్చున్న దాంట్లోనే వామిటింగ్ చేయాలి. అవునక్క.
నేను పోను రా బాయ్.
మరి ఇప్పుడు నీళ్ళు తాగు.
అయిపోయినా అదే.
ఇది లాస్ట్, ఇది.
మళ్ళీ ఇదేంది?
అరే ఇది తాగాలక్క.
ఛీ.
అరే ఇది లాస్ట్కి ఎందుకు ఇచ్చారనుకో, నిజంగా ఇది తాగాలి. కొంచెం తాగ, ఏం కాదు. టమాటా సాస్ ఇది అక్క.
వద్దొద్దు.
పంది మాంసం తెలుసా?
నీకు ఏ ముందే చెప్పిన, ముందే చెప్పిన ముందే చెప్పిన.
అక్క, ఆగు, ఆగు. పంది మాంసము ఆరోగ్యానికి చాలా మంచిది తెలుసా నీకు?
ఎవడన్నారు నీకు? ఇంట్లో నడవది తిన్నేకే, తెలియదా నీకు?
అరే ఇప్పుడు ఆవు మాంసం కూడా తింటావు, ఆవు మాంసం కూడా తింటావు.
తినాను, ఎందుకు
ఇప్పుడు ఆవు మాంసమే కదా అక్క, ఆవు బొక్కల నుంచి తయారు చేసినవే ఈ చిప్స్.
నిన్ను
కానీ నిజంగా అక్క, ఇప్పుడు ఇప్పుడు ఆవు బొక్కల నుంచే ఇవి చేశారు, నువ్వు తినేసావు.
అబద్ధం ఎట్లా ఆడతావురా?
ఓకే, పంది మాంసం ఇప్పుడు ఇది చూడు, చికెనే కదా, చికెన్ లెక్కనే ఉంది కదా.
ఇంటికి వారా నువ్వు, నడు ఇంటికి వా.
కాదు, నీకు మాంసం లెక్కనే కనిపించింది కదా లోపల ఏది చికెన్ మాంసం లెక్కనే కనిపించిందా లేదా?
నువ్వు చికెన్ ఉందని చెప్పినావు నాకు.
అదే చికెన్ అంటే అది పంది చికెన్ అన్నమాట, అది పంది చికెన్ అన్నమాట.
పందిది చికెన్ ఉంటుందిరా? పందిది చికెన్ ఉంటుందిరా?
పంది చికెన్ అక్క అది నిజంగా.
నువ్వు ఇంటికి నడు, ఇంట్లో నడవదు.
అది చచ్చిపోయిన తర్వాత ఇంట్లో నడుస్తుందా?
నాకు మస్తు మస్తు కొడుతుంది, మస్తు.
నిజంగా ఇది పంది కూరే. అక్క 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 అక్క, వద్దు వద్దు వద్దు, ఇలాంటి పిచ్చి పనులు చేయకు, ఇంట్లో చేసుకుందాము, ఇక్కడ అందరు చూస్తారు. సో అది పంది కూర కాదు, ఓకేనా? పంది కూర కాదు, అది చికెనే. ఓకే, నమ్మట్లేదా?
ఎట్లా నమ్ముతారా? తిన్నాక మొత్తం వాంతికి వచ్చేటట్టు మాట్లాడినావు కదా, ఎట్లా తింటారు? ఎట్లా తింటారు?
కాదక్క, కాదక్క, నువ్వు కొట్ట కాదు, అది పంది కూరనే. కాకపోతే ఇప్పుడు నువ్వు దాన్ని మర్చిపోవాలని నేను చికెన్ అని చెప్తున్నా. నువ్వు తిన్నది పందికూర, నువ్వు తిన్నది పందికూర రైటే.
ఏడైనా పడి సస్తా చూడరా నేను ఈరోజు నిజంగా. నడు నడు నడు, నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
మరి బావ నన్ను కొడతాడు కదా.
నడు.
ఓకే, సో నిజంగా చెప్తున్నా, అది చికెనే. మనం మన ఫ్రెండ్స్కి చెప్పు, నీ ఫ్రెండ్స్కి చెప్పు, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి రావడం మానేస్తారు. నిజంగా ప్రామిస్ పందికూరే. చిచి మళ్ళీ పందికూర పందికూర వస్తుంది నాకు. నిజంగా ప్రామిస్, అది చికెనే.
ఫ్రెండ్స్, ఇగో మా తమ్ముడు తీసుకొచ్చిండు హోటల్కి. ఏదో తిందాం తిందాం అంటే డబల్ రోటీలు ఏమైనా తీసుకోరా తమ్ముడు అని చెప్తే ఇది ఏం తీసుకున్నావురా మీరు?
బర్గర్ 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 బర్బర్ కాదక్క, బర్గర్.
బర్బర్ బర్గర్ తీసుకున్నాము. మీరు నమ్ముతారో నమ్మరో, రియల్గా ప్రామిస్గా నేనైతే అది ఎప్పుడు తినలే, దాని టేస్ట్ తెలీదు నాకు, అసలు ముట్టుకోలే కూడా.
అక్క నీ ముక్కు కూడా తిన్నది బర్గర్.
కానీ అయితే వీడు తీసుకొచ్చిండు, వీడికి తీసుకొచ్చి ఇప్పించిండు అనమాట. ఏముంటుంది, ఓపెన్ చేస్తే కొంచెం గలీజ్గా కనిపించింది నాకు. లేదు అది బాగానే ఉంటుంది అక్క చికెన్ అది అని చెప్పేసిండు. తిన్నాక తింటూ ఉంటే వాంతికి వచ్చినట్టు అవుతుంది. ఇంకోసారి వీడు బయటికి తీసుకురాడని తిన్నా, కానీ తిన్న తర్వాత పంది కూర అని ఏడిపిస్తుండు ఈ పిల్లగాడు. వీనికి మస్తు కొట్టాలి ఇంటికి పోయి. ఇప్పుడు మళ్ళీ చికెన్ అంటుండు. వీడికి ఎట్లా నమ్మాలో అర్థమవుతలే నాకు. కానీ అది చికెనే, మటన్ కాదు. కోడి కూర నేను గుర్తుపట్టిన కొంచెం, అందుకే కొంచెం ఇన్నర్ లోపల బాధ అనిపించలే కొంచెం కొంచెం. అట్లేమనుకోకండి. ఇది.